నా పైన మాజీ శాసనసభ్యుడు శ్రీ రామకృష్ణారెడ్డి పలు ఆరోపణలు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా కాపవరం మైనింగ్ విషయం, అదేవిధంగా నా హయాంలో పేకాట క్లబ్బులు, అదేవిధంగా మరి పేకాట క్లబ్బులతో పాటు అక్రమ సారా వ్యాపారాలు నేను చేస్తున్నానని, దానికి నాకు ముడుపులు అందుతున్నాయని, అదేవిధంగా ఎక్సైజ్ సిఐని సస్పెన్షన్ చేయించిన టైంలో ఆయన సూట్ కేసు తోటి నాకు మరి ముడుపులు చెల్లించాడని, అంతేకాకుండా మిగతా ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్లో నేను అమౌంట్ సీఎంకి ఇవ్వకుండా నేను మరి అందులో కొంత కాజేశానని, అంతేకాకుండా పామాయిల్ రైతులకు సంబంధించి వారికి ఇచ్చిన అమౌంట్ నేను తగ్గించి ఇచ్చానని ఇటువంటి ఆరోపణలు చేశారు. దీనిపైన భగవంతుడి సాక్షిగా ఒక్క రూపాయి కూడా నాకు ముట్టలేదు, నాకు నా కుటుంబ సభ్యులకు ముట్టలేదు అని దైవ సాక్షిగా, ముఖ్యంగా వినాయకుడు సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను. అంతేకాకుండా నేను గతంలో మాజీ శాసనసభ్యుడు శ్రీ రామకృష్ణారెడ్డి మీద నేను పలు ఆరోపణలు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా లేఅవుట్ల దగ్గర ఎకరానికి 2 లక్షలు, అదేవిధంగా మైనింగ్ దగ్గర ఎకరానికి 2 లక్షలు, ఇంకా నీరు చెట్టు పథకంలో అయితే కోట్లాది రూపాయలు, ఇంకా మరి పలు అవినీతి కార్యక్రమాలతో పాటు మరి రైతులు పండించే ధాన్యంలో కూడా క్వింటాల్కి 10 నుంచి 15 రూపాయలు కోఆపరేటివ్ సొసైటీల ద్వారా మరి ఆయనకు ముట్టినయని నేను ఆరోపించడం జరిగింది. ఆ ఆరోపణలన్నీ కూడా వాస్తవాలు. మరి ఇది నా మనస్సాక్షిగా ముఖ్యంగా మరి ఎంతో ప్రసిద్ధమైనటువంటి శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో దేవుడు సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను. ఇందులో ఏదైనా పొరపాటు కానీ ఉండుంటే, ఇందులో నేను చెప్పింది అబద్ధాలైతే ఆ దేవుడు నన్ను శిక్షిస్తాడు. ఒకవేళ అబద్ధాలు కాకపోతే అది ఆ భగవంతుడు నా మీద ఆరోపణలు చేసిన వాళ్ళని శిక్షిస్తారు. అంతేకాకుండా ఈ రోజున నా భార్య సమేతంగా వచ్చాను. ఇవన్నీ కూడా నా భార్య కూడా ఒక్కసారి తను కూడా ప్రమాణం చేస్తుంది.
ఈరోజు శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం సాక్షిగా అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సూర్యనారాయణ గారి భార్య అయిన నేను ఆదిలక్ష్మిని, నేను కానీ నా భర్త కానీ ఎమ్మెల్యే అయిన సమయం నుంచి 20 నెలల నుంచి కూడా ఒక పైసా కూడా మేము ఎరగమని చెప్పేసి నా భర్త చెప్పేవన్నీ కూడా నిజాలని వాస్తవాలని నేను ప్రమాణం చేస్తున్నాను.
దేవుడు అనేవాడు ఉంటే మా మీద వచ్చిన అసత్య ఆరోపణలన్నిటికీ శిక్షించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఏ ఆరోపణ మేము మమ్మల్ని అందరినీ మా తప్పు అంటే మమ్మల్ని శిక్షించాలి, వారి తప్పు అంటే వాళ్ళు శిక్షించాలని చెప్పి మనస్ఫూర్తిగా లక్ష్మీ గణపతి స్వామి వారిని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం, కోరుకుంటున్నాం.
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, నేను 2014 నుంచి 2019 వరకు అనపర్తి నియోజకవర్గం శాసనసభ్యుడిగా వ్యవహరించడం జరిగింది. ఈరోజు అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నేను వ్యవహరిస్తా ఉన్నాను. ఈరోజు ఏదైతే కాపవరంలో నాగార్జున ఫెర్టిలైజర్స్ భూమి ఉందో 200 ఎకరాలు, దాంట్లో అక్రమ మైనింగ్ సాగుతూ ఉంది. మరి అక్రమ మైనింగ్ సాగుతున్నప్పుడు నిరోధించాల్సిన బాధ్యత శాసనసభ్యుడికి లేదా? ఆయనకి సంబంధం లేకపోతే దాన్ని నిరోధించి దాని మీద ఎందుకు చర్య తీసుకోలేదో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ఇవాళ నేను ఆరోపణలు చేసిన తర్వాత అక్క ఆగండి,
ఒక్క నిమిషం అండి. సమాధానాలు కాదు, కాదు సమాధానాలు చర్చలు కాదు.
ఒక్క నిమిషం ఆగండి,
అందులో
చర్చలు లేవండి,
ఆయన
అమౌంట్ నాకు
ఓన్లీ ప్రమాణమే.
మాట్లాడినప్పుడు మీరు ఇంటర్ఫీర్
ముట్టిందా లేదా అన్న చెప్పాలి.
చర్చలు లేవండి,
అవ్వాలా?
అది చర్చలు లేవు.
ఓన్లీ ప్రమాణమే.
అందులో అమౌంట్ నాకు
అదేవిధంగా
చర్చలు ఎప్పుడు అయిపోయినాయండి?
ముట్టిందా లేదా అన్న చెప్పాలి.
చర్చలు ఎప్పుడు అయిపోయినాయి?
రంగంపేట మండలం,
తప్పించుకోవద్దు, తప్పించుకోవద్దు.
ప్రమాణం అండి. చర్చలు ఎప్పుడు అయిపోయినాయి?
ఇప్పుడు నాకు కోట్లాది రూపాయలు ముట్టినాయి అని చెప్పాడు.
చర్చలు ఎప్పుడు అయిపోయినాయి?
ఆ కోట్లు ఏం ముట్టినాయో చెప్పాలి.
ప్రమాణాలే ఎక్కడ?
రంగంపేట మండలం
చర్చలు ఎప్పుడు అయిపోయినాయండి?
ప్రమాణం చేసి చెప్పు, ప్రమాణం చేసి చెప్పు, ప్రమాణం చేయి,
ఇక్కడ ప్రమాణాలే, ప్రమాణాలే చెయ్యాలి ఇక్కడ. చర్చలు ఎప్పుడు అయిపోయినాయి?
నేను చెప్తాను,
చర్చలు ఎప్పుడు అయిపోయినాయండి?
నేను చేస్తాను, ప్రమాణమే చేస్తాను.
చర్చలు ఎప్పుడు అయిపోయినాయి? ప్రమాణం చేయండి.
ఆయన చెప్పిందే నేను చెప్తున్నాను.
చర్చలు ఎప్పుడు అయిపోయినాయి? చర్చలు ఎప్పుడు అయిపోయినాయి?
ఆయన ఆరోపణలు చేశారు,
చర్చలు ఓన్లీ ప్రమాణం అండి.
ఆయన ఆరోపణలు చేశారు, ఆయన ఆరోపణలు చేశారు, ఆయన ఆరోపణలు చేయలేదా?
చర్చలు
ఆయన ఆరోపణలు చేయలేదా? ఆయన ఆరోపణలు చేయలేదా? ఆయన ఎందుకు ఆరోపణలు చేశారు?
సమాధానం
ప్రమాణం చేసిన తర్వాత ఆరోపణలు చేశారు. ప్రమాణం చేసిన తర్వాత ఆరోపణలు చేశారు. ప్రమాణం చేసిన తర్వాత ఆరోపణలు చేశారు.
ప్రమాణం
ఆయన ప్రమాణం చేసిన తర్వాత నా మీద ఆరోపణలు చేశారు. నా మీద ఆరోపణలు చేశారు.
ఆరోపణల మీద ప్రమాణం చేశారు సార్ ఆయన.
లేదు, తర్వాత నా మీద ఆరోపణలు చేశారు.
ఆరోపణ చేసిన దాని మీద ప్రమాణం చేశారు.
ఏమంటే నా మీద ఆరోపణలు చేశారు? ఆయన నా మీద ఆరోపణలు చేశారు.
కాదు సార్, ప్రమాణం చేసిన ఆరోపణల మీద ప్రమాణం చేయండి సార్ అంతే.
ఆయన నా మీద ఆరోపణలు చేశారు.
అదే సార్, డిబేట్ చర్చ కాదు సార్, చర్చ కాదు సార్, దాని మీద ప్రమాణం చేయండి సార్ అంతే.
ఆయన డిబేట్ కాదు, నేను డిబేట్ చేయట్లే, నేను డిబేట్ చేయట్లే, నేను ప్రమాణమే చేస్తాను, నేను ప్రమాణమే చేస్తాను.
ప్రమాణం సార్, చర్చ వద్దు, చర్చ లేదు సార్.
ఆయన సబ్జెక్ట్ అంతా చెప్పారు, నన్ను కూడా చెప్పనివ్వండి.
ప్రమాణం చెయ్యి, ప్రమాణం చేయండి సార్.
నేను చేస్తాను. ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
నీకు దమ్ము ధైర్యం,
ఆయన ఎందుకు ఆరోపణలు చేశారు చెప్పాలండి.
ప్రమాణం
ప్రమాణం చేయకుండా ఆరోపణలేంటి?
నేను ప్రమాణం చేయడానికి వచ్చాను, నేను ప్రమాణమే చేస్తాను.
ప్రమాణం చేయి. ప్రమాణం చెప్పనండి.
ఇవాళ రంగంపేట మండలం జీ దొంతమూరులో చుక్కప్పకొండ పైన అక్రమంగా గ్రావెల్ తవ్వకాలు జరుగుతున్నాయి.
ప్రమాణం
ఎమ్మెల్యే సమీప బంధువుకి ఇవాళ 20 కోట్ల విలువ చేసే భూ కబ్జా జరిగింది.
చేయి.
జిల్లా పరిషత్ హై స్కూల్లో ఇవాళ ఒక అరుణ్ కుమార్ అనే ఒక మహిళ ఆత్మహత్య చేసుకుంది. నియోజకవర్గంలో పేకాట క్లబ్బులు 8 క్లబ్బులు నిర్వహిస్తా ఉన్నారు.
అయ్యి నీ తీసుకున్నావు నీకు తెలుసు, తీసుకున్నావు నీకు తెలుసురా.
నాటు సారా తయారు
అయ్యి తీసుకున్నావు నీకు
నేను చేస్తాను. నేను చేసిన తర్వాతే ప్రమాణం చేస్తాను.
కాదు, ప్రమాణం చేస్తావు.
నేను చేస్తాను. మీరు డిసైడ్ చేయొద్దు, మీరు డిసైడ్ చేయొద్దు, మీరు డిసైడ్ చేయొద్దు, మీరు డిసైడ్ చేయొద్దు.
ప్రమాణం చేయి.
నేను చేస్తాను. నేను ప్రమాణం చేసిన
చేస్తాను.
నేను చేస్తాను. అన్ని చూస్తాను, ఒకసారి. ఎక్సైజ్ సస్పెన్షన్ వ్యవహారం ఏమైంది? అదేవిధంగా కొంపుదురు పిహెచ్డి వ్యవహారం 2 లక్షలు ఎలా ఇచ్చారు?
ప్రమాణం చేయడు, ప్రమాణం చేయడు,
భూసేకరణలో అక్రమాలు జరిగినాయి. నేను ప్రమాణం చేస్తాను. భూసేకరణలో అక్రమాలు జరిగాయి.
ప్రమాణం చేయడు.
అచ్యుతాపురంలో రూపాయి విలువ చేయని భూమి 60 లక్షలకు ఎలా కొన్నారు?
ఆరోపణ కాదు, ప్రమాణం చేయి. ప్రమాణం చేయవయ్యా, ప్రమాణం చెయ్యి.
వడిసలేరులో 15 లక్షలకు విలువ చేసే భూమిని 33 లక్షలకు ఎలా కొన్నారు? వడిసలేరులో 10 లక్షలు విలువ చేసే ఎస్సీ అసైన్మెంట్ ల్యాండ్ 28 లక్షలకు ఎలా కొన్నారు? రంగంపేట మండలంలో ఎకరా భూమికి 4 లక్షలు తీసుకున్నది మీరు ప్రమాణం చేయలేదు.
అదే ప్రమాణం చేయి. నేను చేస్తాను.
సీఎం రిలీఫ్ ఫండ్ నేను చేస్తాను.
చేస్తాను. దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాను, ఒక్క రూపాయి కూడా నేను నువ్వు చెయ్యి.
సీఎం రిలీఫ్ ఫండ్ లో 2 కోట్ల రూపాయలు వసూలు చేసి ఇవాళ 69 లక్షలు మాత్రమే జమ చేయడం జరిగింది.
ఆరోపణలు కాదు, చెయ్యి ప్రమాణం.
అదేవిధంగా పామాయిల్ రైతులది 2 కోట్ల 50 లక్షలు కలెక్ట్ చేసి ఇవాళ 50 లక్షలు మాత్రమే రైతులకు జమ చేయడం జరిగింది.
ప్రమాణం చేయమనండి.
రంగంపేట మండలంలో గ్రావెల అక్రమాలు జరిగాయి. రంగంపేట మండలంలో చెరువుల అక్రమాలు జరిగాయి. ఈ అన్నిటి మీద జరిగినాయని ప్రమాణం చేస్తా ఉన్నాను.
చేయడు, ప్రమాణం చేయడు.
హత్యలు జరిగినాయని ప్రమాణం చేస్తా ఉన్నాను. అదేవిధంగా నా మీద ఆరోపించి అవి ఏమీ జరగలేదని మీరు ఊరికి ఆరోపణలు చేస్తారని నేను సత్య ప్రమాణం చేస్తా ఉన్నాను వినాయకుడు సాక్షిగా.
ఓకే ఓకే. ఆయన భార్య ఆయన భార్య చేస్తుంది, చేయనివ్వండి.
చేసా
కలెక్షన్
ఎందుకు అది ప్రభుత్వానికి ఆవేశం. రాయలు చేయండి. ఇదిగో ఇంకొకటి ఉంది.
ఏమండి అదేంటండి, వాళ్ళు చెప్తుంటే మీరు ఊరుకున్నారు, మేము చెప్తుంటే మీరు గొడవ చేస్తారు. కాదండి, వద్దండి. ఏమంటే అలా కదా, వాళ్ళు చెప్తుంటే ఊరుకున్నారు, మేము చెప్తుంటే అంత ఎందుకు అరుస్తారండి? ఆయన కంట్రోల్ చేయలేరా మీరు? అంటే ఎమ్మెల్యే అయితే ఆయన కంట్రోల్ చేయలేరా? అంటే మా మీద అయితే మమ్మల్ని ఆపిస్తారా? మీరు కంట్రోల్ చేయలేరు కదా, ఎందుకు ఆపేస్తారు?
అందరూ వచ్చేయకండి.
డాక్టర్ సత్యనారాయణ రెడ్డి గారు సతీ సమేతంగా ప్రమాణం చేస్తే ఆయన ఒక్కడే చేశాడు, భార్య నటించింది. డాక్టర్ గారు అయితే ప్రమాణం చేశారు.
పాల్గొన్న వ్యక్తి కూడా ఉన్నారు, చెప్పండి లోపల ఏం జరిగింది?
ప్రమాణం అంటే వినాయకుడి దగ్గర ప్రమాదం జరిగింది. అవినీతి ఆరోపణలు అవాస్తవం.
అయితే దీనికి సంబంధించి కూడా అనపర్తి ఎమ్మెల్యే బయలుదేరడం జరిగింది. లోపల అనపర్తి టీడీపీ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి లోపల ప్రమాణం జరిగింది.